నిన్న సాయంత్రం పదకొండు ఆ సమీపంలో ఆ, గద్దబొమ్మ సెంటర్ దగ్గర ఒక ఒక వ్యక్తి రక్త రక్తపు మడుగులో పడి ఉన్నాడని ఒక సమాచారం, ఒక వ్యక్తి సమాచారం మేరకు మా వన్ టౌన్ సిఐ గురుప్రకాష్ ఇమీడియట్గా సీన్లోకి వెళ్ళడం జరిగిందండి. వెళ్ళి అక్కడ పరిశీలిస్తే గద్దబొమ్మ సెంటర్లో ఆ జంక్షన్స్లో ఆ జంక్షన్లోనే రక్తపు మడుగులో ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు. ఆ, వెంటనే నాకు, ఏసీపీ గారికి, ఎస్పీ సిపి గారికి కూడా ఆయన సమాచారం అందించారు. ఆ సమాచారం అందుకున్న వెంటనే మేము అప్రమత్తమయ్యాం. నేను, ఏసీపీ గారు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ పరిశీలిస్తే మాకు అర్థమైంది ఏంటంటే, అక్కడ ఆ వ్యక్తి ఆ, గొంతుకు మీద బలమైన ఆ, చాలా లోతుగా డెప్త్గా కట్ అయినటువంటి ఒక కట్ ఇంజురీ ఒకటే ఉంది. ఆ పైప్ కూడా కట్ అయ్యి కొంచెం రక్తం ప్రవహించింది. సో అక్కడి నుంచి ఎక్కడ సంఘటన జరిగింది అనేది చుట్టుపక్కల జాగ్రత్తగా పరిశీలించినప్పుడు ఆ గద్దబొమ్మ సెంటర్ నుంచి పక్కనే ఉన్నటువంటి కెనాల్, ఆ కెనాల్ నుంచి ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళేటువంటి ఆ ఫుట్ బ్రిడ్జ్ టర్నింగ్ దగ్గర ఆ, సంఘటన మొదలైనట్టు అర్థమైంది. రక్తపు మరకలు ఆధారాలు చేసుకుని ఈ లోపల క్లూస్ టీమ్ అక్కడికి ప్ర వచ్చారు. క్లూస్ టీమ్ కూడా ఆధారాలు సేకరించడం మొదలుపెట్టారు. సిపి రాజశేఖర్, గౌరవ రాజశేఖర్ బాబు గారు, మా కమిషనర్ పోలీసు, ఆయన ఇమీడియట్గా స్పందించి నైట్ నైట్ ఒక ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయమని చెప్పారు. ఆయన కూడా అప్రమత్తమయ్యారు. మేము ఒక నాలుగు ప్రత్యేక బృందాలు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసామండి, ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక ముగ్గురు సిఐలు, one town C I Guruprakash and Bhavanipuram C I Umamaheswararao గారు, ఇంకోటి రాజాజీ అని చెప్పేసి సత్యనారాయణపురం సిఐ రాజాజీ, ఆ ముగ్గురు సిఐలు ప్లస్ వన్ టౌన్లో రమ్య అనే ఎస్ఐ గారు, నాలుగు బృందాలని ఏర్పాటు చేసామండి. ఇమీడియట్గా క్రైమ్ పార్టీలని ప్లస్ కానిస్టేబుల్స్ అందరినీ మొత్తం దించి ఆ చుట్టుపక్కల సమీపంలో బార్లు, రెస్టారెంట్లు వెరిఫై చేయడం జరిగింది. ఫుటేజెస్ అవన్నీ చూడటం జరిగింది. అంతేకాకుండా కాళేశ్వరం market, west booking, railway station, bus station and track, ఆ చ- పరిసర ప్రాంతాలన్నీ కూడా మా బృందాలన్నీ విచారణ మొదలుపెట్టారు. ఈ విచారణ చేస్తున్నప్పుడు టెక్నికల్ సాంకేతిక ఆధారం మనకి బాగా ఉపయోగపడింది. ఆ సీసీ ఫుటేజెస్ని నిశితంగా పరిశీలించి అబ్జర్వ్ చేసినప్పుడు ఆ సంఘటన అదే ఫుట్ బ్రిడ్జ్ టర్నింగ్ దగ్గర జరిగినట్టు, ఒక ఇద్దరు వ్యక్తులు ఈ మృతుడిని అక్కడికి ఆ, ముగ్గురు వ్యక్తులు ఈ మృతుడిని అక్కడ ఒక ఘర్షణ జరిగినట్టు, అక్కడ కత్తితో జరుగుతున్న కొన్ని ఆధారాలు దొరికాయి. వెంటనే మా బృందాలన్నీ గట్టిగా ఇచ్చేశారు. Night night rounds officer A C P, central A C P ఉన్నారండి. సెంట్రల్ ఏసీపీ దామోదర్ అని ఆయన్ని అప్రమత్తం చేయడం, నైట్ ఇమీడియట్గా అన్ని పోలీ అన్ని పోలీస్ స్టేషన్లు కూడా సమాచారం అందించి ఈ ఫీచర్స్ ఉన్నటువన్నీ షేర్ చేసి అన్ని ఆ, అన్ని ప్రాంతాల నుంచి కూడా మనము ప్రెస్ మీట్ అన్ని ప్రాంతాల నుంచి మనము అలర్ట్ చేసి ప్రతి వ్యక్తుల్ని, అనుమానంగా తిరిగేటువంటి వ్యక్తుల్ని, ఈ పోలికలు ఉన్న వ్యక్తుల్ని నిశ్చితంగా పరిశీలించి మొత్తం మీద కష్టపడితే ఐదు గంటలు ఇంచుమించు తెల్లవారుజామున ఐదు గంటలకల్లా మా బృందాలన్నీ కలిపి ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. ఏ సీసీ ఫుటేజ్లో వ్యక్తులు ఉన్నారో వాళ్ళని మనం అదుపులో తీసుకున్నాం. ఈ లోపల సాయంత్రం ఒంటి గంట టైంకి ఈ మృతుడి సోదరుడు మా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా సంఘటన జరిగిన తర్వాత మా బృందాలు ఈ మృతుడి వివరాలు తీసుకొని వాళ్ళ సమీపంలో ఇంటి దగ్గర కూడా అక్కడ ఏం జరిగిందో దర్యాప్తులో చేస్తున్నప్పుడు ఆ మృతుడి సోదరుడు కూడా వచ్చి కంప్లైంట్ ఇస్తే దాన్ని బేస్ చేసుకుని మనము కేసు నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నమోదు చేసాం. ఈ బృందాలు ఈ ఈ ముగ్గురు నిందితుల్ని అదుపులో తీసుకున్న నిందితుల్ని విచారణ చేస్తే కొన్ని విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. అసలు జరిగినది ఏంటంటే, కథ ఏంటంటే, వీళ్ళు ఈ మృతుడికి one town and two town పరిసర ప్రాంతాల్లో నాలుగు కేసులు కూడా ఉన్నాయి. అతని మీద వన్ నాట్ నైన్ సెక్యూరిటీ కేసుతో పాటు త్రీ సెవెంటీ నైన్ చిన్న పెట్టి కేసులు లాంటివి కూడా కొన్ని ఉన్నాయి, సెల్ ఫోన్ తీసుకోవడం అట్లాంటివి. అయితే అతను ఏ పని చేయడు. అతనికి ఒక సోదరుడు, ఒక సోదరి, ఒక తల్లి ఉంది. తల్లి తండ్రి చనిపోయాడు. అతను ఏం చేయట, ఇంటికి పోయి రోజు కూడా వేధిస్తాడు. నాకు మందుకి కొంచెం వ్యసనం ఉంది, మందు అలవాటు బాగా ఉంది, ఏ పని చేయడు, ఇంట్లో వాళ్ళు సంపాదిస్తే ఆ డబ్బుతో తాగి తిరుగుతూ ఉంటాడు, ఏ ఏ వృత్తి లేదు. అతను నిన్న సాయంత్రం యథావిధిగా ఎయిట్ థర్టీ ఆ టైంకి ఆ గద్దబొమ్మ సెంటర్లో సమీపంలో ఉన్న ఒక బార్లోకి వెళ్ళాడు. వెళితే అక్కడ ఒక ఇద్దరిని ఏదో అడిగాడు, నాకేదో కొంచెం కావాలి మందు అంటే, వాళ్ళిద్దరూ హోటల్లో కూలీ పని చేసే మన ముద్దాలన్నమాట. వాళ్ళు హోటల్లో మార్నింగ్ త్రీ ఏఎం నుంచి కూడా హోటల్ క్యాటరింగ్కి సంబంధించినటువంటి సంబంధిత వర్కులు చేస్తారంటే ఆనియన్స్ కట్ చేయడం దగ్గర నుంచి హోటల్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్లు తయారు చేసేటప్పుడు దానికి సంబంధించిన హెల్ప్ చేయడం అట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడ కాళేశ్వరం మార్కెట్లో ఒక వ్యక్తి వీళ్ళని ఏ ఏ హోటల్ కావాలో అక్కడ వీళ్ళకి అలాట్ చేసి పంపిస్తే పంపించేటువంటి చిన్న మేస్త్రి ద్వారా ఇతను ఉద్యోగ ఆ పొలం ఆ వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు సాయంత్రం అయితే అక్కడ ఫుట్ బ్రిడ్జ్ దగ్గర పడుకోవటం అది అంతా ఉంది వీళ్ళ దగ్గర. ఇతని వీళ్ళు వీళ్ళిద్దరూ కూడా సాయంత్రం బార్లో మందు తాగుతున్న సమయం టైం సమయంలో ఈ మృతుడు వెళ్ళి నాకు కూడా మందు ఇమ్మని అడుగుతాడు. అయితే వాడు ఏదో అడుగుతున్నాడు కదని ఏదో అడిగాడని కొంత ఇచ్చారు, కొంత మందు తాగడం జరిగింది, అది అయిపోయింది. అతను బయటకు వెళ్ళిపోయాడు. మళ్ళీ కావాలని అడుగుతుంటే వాళ్ళు ఏదో తిట్టారు, వాళ్ళు వెళ్ళిపోయాడు. అది అక్కడ జరిగిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు ఇది కూడా మందు సేవించడం అయిపోయిన తర్వాత ఆ గద్దబొమ్మ సెంటర్ దాటుకుని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి పడుకుని మళ్ళీ పొద్దున్నే త్రీ ఏఎంకి పనులు చేసుకోవడానికి వెళ్ళాలి వీళ్ళు, హోటల్ వర్క్స్ అవి చేయడానికి. అక్కడికి వెళ్ళి చేరినప్పుడు వీడు మళ్ళీ వీడు వెనకాల వెంటనే పోయి వాళ్ళ దగ్గర పోయి సతాయించడం మొదలుపెట్టాడు. వాళ్ళ దగ్గర ఒక జేబులు కానీ లేకపోతే వాడి చిన్న పాలిథిన్ కవర్లో చిన్న చిన్న బట్టలు ఏవి ఉంటే ఒక వ్యక్తి దగ్గర అవి ఏంటని చెక్ చేయడం, అది నాకు ఇవ్వండి అని అడగటం జరిగింది. ఆ ఆ క్రమంలో వీళ్ళ మధ్య ఆ ఘర్షణ జరిగింది. నువ్వు ఎందాక అడిగితే ఇచ్చాను, మందుకి మళ్ళీ డబ్బులు అడుగుతున్నావు మందు కోసం, అట్లా కాదు నువ్వు తప్పు, అలా ఎక్కువ తాగి మళ్ళీ ఏదైనా అవుతుంది వెళ్ళిపో అని చెప్పి పంపితే వినకుండా వాళ్ళని కొట్టడంతో వాళ్ళ కోపం వచ్చి రెసిస్ట్ చేసేటప్పుడు ఆ కూరగాయలు కట్ చేసుకున్నది, ఆనియన్స్ కట్ చేసిన కత్తితో ఇందులో ఒక వ్యక్తి తీసుకొని రిటాలియేట్ అయ్యాడు. రిటాలియేట్ అయ్యి అతనికి గొంతుకి కట్ అయింది, బాగా కట్ అయింది ఆ ఘర్షణలో. వెంటనే అక్కడ చనిపోవడం జరిగింది. సరే, ముద్దాయిల్ని విచారణ చేసేటప్పుడు వీళ్ళ నేపథ్యం గురించి కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు ముద్దాయిల్లో మూడో వ్యక్తి రెంటచింతల గ్రామానికి సంబంధించినవాడు, గుంటూరు జిల్లా. అదేవిధంగా ఈ వ్యక్తి మన గురజాల్లో నివాసం ఉంటున్నాడు. ఒక భార్య, పిల్లలు, ఒక ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. అయితే భార్యని ఆడపిల్లల్ని సరిగా చూడ్డు. ఇతని భార్య కూడా కేసు పెట్టింది. ఇతను కూడా కొంచెం నేపథ్యం ఉంది, క్రిమినల్ హిస్టరీ లైట్గా ఉంది ఇతనికి. ఇతను రెండు మూడు సార్లు జైలు కూడా వెళ్ళొచ్చాడు. అంటే అక్కడ రైల్వే స్టేషన్లో, గుంటూరు రైల్వే స్టేషన్ కానీ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, విజయవాడలో రైల్వే స్టేషన్లో ఎక్కడైనా పడుకున్న వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ తీసుకునే అలాంటి నేపథ్యం అతనికి ఉంది. మిగతా ఇద్దరు ముద్దాయిలకి ఏ నేపథ్యం లేదు, వాళ్ళ హోటల్లో పనిచేసుకునే వాళ్ళే. సో వీడు ఈ ఈ మూడో నేర నేర వ్యక్తి ముద్దాయి, అతనుకున్న నేపథ్యం అయితే ఒక ఒక జైల్లో మూడు మూడు నెలల పాటు విజయవాడ జైల్లో ఉన్నాడు. అలాగే మూడు నెలల పాటు గుంటూరు జైల్లో ఉన్నాడు. చంచల్గూడ జైల్లో కూడా కొంతకాలం ఇచ్చేసాడు. అతనికి ఎవరు లేరు, ఇంట్లో భార్య కూడా వదిలేసింది. ఇలాగా ఈ విజయవాడకి ఈ మధ్యన వచ్చి ఇక్కడ తాగి పొద్దున్నే పనులు చేసుకుంటూ ఉంటాడు. ఇది జరిగింది. ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేసి కోర్టుకు నివేదించడం జరుగుతుంది. ఈ మృతుడికి పోస్ట్మార్టం నివేదిక కంప్లీట్ అయిపోయింది, పోస్ట్మార్టం కూడా కంప్లీట్ అయింది. నివేదిక తీసుకుని ఇది ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఈ ఈ బృందాలు నాలుగు బృందాలు కూడా నైట్ నైట్ ఐదు గంటల లోపల సక్సెస్ఫుల్గా చాలా బాగా పనిచేశారు. నైట్ కూడా టీమ్స్ అన్నీ చాలా బాగా పనిచేశాయి. సో ఈ నాలుగు బృందాలని కూడా కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎస్ రాజశేఖర్ బాబు గారు అభినందించారు. దీనికి లీడ్ చేసిన ఏసీపీ రాజారావు గారిని కూడా అభినందించారు. అంతే, thank you.